Hi viewers, ఈరోజు మనం స్ప్రింగ్ ఆనియన్స్లో దాగున్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. చైనీస్ వంటకాల్లో మొదటగా కనిపించేది Green Spring Onions. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని తెలుగులో ఉల్లికాడలు అని పిలుస్తారు. గ్రీన్ కలర్లో ఉండే స్ప్రింగ్ ఆనియన్స్లో ఉన్నంత రుచి వైట్ ఆనియన్స్లో ఉండదు. అంతేకాదు వీటిలో న్యూట్రియంట్స్ ఎక్కువ, క్యాలరీలు కూడా ఎక్కువే. అంతేకాదు వీటిలో న్యూట్రియంట్స్ ఎక్కువ, క్యాలరీస్ తక్కువ. అయితే ఇప్పుడు మనం గ్రీన్ స్ప్రింగ్ ఆనియన్స్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రీన్ స్ప్రింగ్ ఆనియన్స్లో విటమిన్ సి, విటమిన్ ఏ అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ నుండి రక్షణ కల్పిస్తాయి. స్ప్రింగ్ ఆనియన్స్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. అందువల్ల ఇది జీర్ణశక్తిని పెంచుతుంది. కాబట్టి దీన్ని రెగ్యులర్గా వాడడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. దీన్ని పచ్చిగా కానీ, ఉడికించి కానీ లేదా సలాడ్స్లో కానీ గార్నిష్ చేసి తీసుకోవచ్చు. గ్రీన్ స్ప్రింగ్ ఆనియన్స్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి వైరల్ ఇన్ఫెక్షన్తో పోరాడి జలుబు వంటి రోగాలను తగ్గిస్తుంది. ఇందులో ఉండే సల్ఫర్ బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే హార్ట్ హెల్త్కి కూడా Spring Onions ఎంతగానో సహాయపడుతుంది. గ్రీన్ స్ప్రింగ్ ఆనియన్స్లో ఉండే విటమిన్ ఏ మరియు కెరటినాయిడ్స్ కంటి ఆరోగ్యానికి మెరుగుపరిచి దీర్ఘకాలం పాటు కంటి చూపు కోల్పోకుండా కళ్ళు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇందులో ఉండే విటమిన్ సి, విటమిన్ కే మరియు ఇతర న్యూట్రియంట్స్ బోన్స్ని స్ట్రాంగ్గా మారుస్తాయి. కాబట్టి దీన్ని రెగ్యులర్ మీల్లో చేర్చుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. Spring Onions వల్ల ఎన్ని Health Benefits ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా వీటిని మీ రెగ్యులర్ డైట్లో చేరుకొని హెల్తీగా ఉంటారని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.